మానవ జన్మ దాని పరమార్థం ఒక చిన్న కథ. ఒక గ్రామంలో ఒక జమీందారు నివసించేవారు. ఆయన కుటుంబంలో ఎవరూ బ్రతికిలేరు. ఆయన ఒంటరిగా ఉండేవారు. జమీందారు వద్ద ఒక పాలేరు కుర్రాడు ఉండేవాడు. వాడికి ఎవరూ లేరు. వాడు పశువులను మేపేవాడు. ప్రతిరోజు ఉదయాన్నే పశువులను మేతకు తీసుకువెళ్ళి మధ్యాహ్నం దాకా వాటిని బాగా మేపి తీసుకువచ్చేవాడు. జమీందారు గారి వంట మనిషి వాడికి అన్నం పెట్టేది. ఇది వారికి నిత్యకృత్యం. ఒకరోజు ఆ కుర్రాడు పశువులను బాగా మేపి మధ్యాహ్నం అవుతుండగా తిరిగి వచ్చాడు. ఆ రోజు చాలా ఎండగా ఉంది. ఆకలితో నకనకలాడుతున్నాడు. రోజూలానే భోజనం చేయడానికి సిద్ధంగా కూర్చున్నాడు. వంట మనిషి ఎప్పట్లానే అతనికి చద్దన్నం పెట్టింది. అతడు కొంచెం మజ్జిగ గాని జావ గాని పొయ్యమన్నాడు. దానికి ఆ మనిషి, నీకోసం నేను జావ కాచాలా? తింటే తిను, లేకపోతే పో అని విసుక్కుంది. వంట మనిషి మాటలతో ఆ బాలుడి హృదయం గాయపడింది. తిరిగి తిరిగి అలసిపోయి ఆకలితో అన్నం పెట్టమని వస్తే నన్ను విసుక్కుంటావా అని బాధపడి అన్నం తినకుండానే వెళ్ళిపోయాడు. అలా నడుస్తూ నడుస్తూ దగ్గరలోని పట్టణానికి వెళ్ళాడు. ఆ నగరంలో ఒక సాధువుల మఠం ఉంది. ఆ మఠంలోని సాధువులు ఆ కుర్రాణ్ణి చేరదీసి అన్నం పెట్టి ఏ ఊరి నుంచి వచ్చావని అడిగారు. అతడు తాను అనాథనని, తనకు ఎవరూ లేరని బదులిచ్చాడు. సాధువులు నువ్వు కూడా సాధువుగా మారిపోయి ఇక్కడే ఉండిపో అన్నారు. ఆ బాలుడు అలానే సాధువుగా మారిపోయి మఠం ఆశ్రయాన్ని పొందాడు. విద్యాభ్యాసం కోసం కాశీకి వెళ్ళాడు. అక్కడ బాగా చదువుకొని గొప్ప పండితుడయ్యాడు. కొంతకాలానికి అతడే ఆ మఠానికి అధిపతి అయ్యాడు. కొన్ని రోజులకు అతని స్వగ్రామానికి రమ్మని అతనికి ఆహ్వానం లభించింది. మఠాధిపతి కావడంతో తన పరివారాన్ని తీసుకుని అతడు గ్రామానికి బయలుదేరాడు. పూర్వం అతడు పాలేరుగా పనిచేసిన జమీందారు అప్పటికి బాగా వృద్ధుడయ్యాడు. ఆయనే ఈ కొత్త మఠాధిపతికి ఆతిథ్యం ఇచ్చాడు. సన్యాసి పూర్వాశ్రమంలోని తన యజమానిని గుర్తుపట్టాడు గాని వృద్ధుడైన జమీందారు తన వద్ద పనిచేసిన బాలుడే ఈ మఠాధిపతిగా మారాడని గుర్తుపట్టలేకపోయాడు. జమీందారు ఇంటిలో మఠాధిపతికి అతని పరివారానికి భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. సాధువులందరూ భగవద్గీతలోని 15వ అధ్యాయాన్ని పురుషోత్తమ ప్రాప్తి యోగం పారాయణ చేసి భోజనానికి ఉద్యుక్తులయ్యారు. మఠాధిపతి ఎదుట రకరకాల భోజన పదార్థాలు అమర్చబడి ఉన్నాయి.
ఇంతలో జమీందారు సాధువును సమీపించి, స్వామీ, నా స్వహస్తాలతో మీకు వడ్డించనివ్వండి. నా మీద దయ ఉంచి నా చేతులతో ఇస్తున్న ఈ మిఠాయిని స్వీకరించండి అని ప్రార్థించసాగాడు. ఇదంతా చూసి ఆ సాధువుకు నవ్వు వచ్చింది. అతడు చిరునవ్వు నవ్వసాగాడు. జమీందారు వినయంగా, స్వామీ, మీరెందుకు నవ్వుతున్నారు అని అడిగాడు. సాధువు చిరునవ్వుతో, ఏమీ లేదు, ఏదో పాత సంగతి జ్ఞాపకం వచ్చి నవ్వు వచ్చింది అన్నాడు. జమీందారు ఆ సంగతి ఏమిటో చెప్పమని అడిగాడు. సాధువు తోటి సన్యాసులతో, అందరూ ఒకసారి ఆగండి, ఈ జమీందారు గారు నేనెందుకు నవ్వుతున్నానో అడుగుతున్నారు, నేను ఆయనకు సమాధానం చెప్తున్నాను అని జమీందారుని ఇలా అడిగాడు. మీ ఇంటిలో చాలా కాలం క్రితం ఒక పాలేరు పిల్లవాడు ఉండేవాడు కదా, అతడు ఏమయ్యాడు? ఆ పిల్లవాడు పశువులను మేపేవాడు. అతడు ఎప్పుడో ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు అన్నాడు జమీందారు. ఆ కుర్రవాడిని నేనే. ఆ రోజు కోపంతో ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాను. తిన్నగా పట్టణంలోని సాధువుల మఠానికి వెళ్ళాను. వారు నన్ను ఆదరించి ఆశ్రయమిచ్చారు. అక్కడ నుండి కాశీకి వెళ్ళాను. అక్కడ చదువుకొని తిరిగి వచ్చి మఠాధిపతి నయ్యాను. ఇదే ఆ ఇల్లు, అదే మీరు, అదే నేను. ఆ రోజు ఆకలితో అల్లాడుతుంటే గుక్కెడు గంజి పోయడానికి మీ వంట మనిషి నిరాకరించింది. ఈరోజు మీరు మీ స్వహస్తాలతో వడ్డిస్తానని నన్ను ప్రాధేయపడుతున్నారు. ఇదంతా చూసి నాకు నవ్వు వచ్చింది అన్నారు. సాధువుల ఆశ్రయం దొరకగానే గంజినీళ్లు కూడా దొరకని వాడికి రాజభోగాలు లభిస్తున్నాయి. భగవంతుని శరణు పొందినవాడు సన్యాసులకు సైతం ఆదరణీయుడు అవుతాడు. లక్షాధికారో కోటీశ్వరుడు అవడం కంటే భగవంతుడైన శ్రీహరికి శరణుజొచ్చి ఆయన భక్తుడైన వాడే సంతోషంగా జీవించగలడు. ఇలాంటి అవకాశం కేవలం మానవ జన్మకే దొరుకుతుంది.
ఈ మానవ జన్మ వల్ల ఫలం లేదు. ఇది అహంకారాన్ని పెంచేది. దీనివల్ల గురువును, దైవాన్ని, జ్ఞానాన్ని, తత్వాన్ని విస్మరించాను. ఆహార, శయ్య, విహారాలను మాత్రం మానలేదు. షట్కర్మలను, వైరాగ్యాన్ని, సదాచారాన్ని వదలి దుర్గుణాలకు, అడియాసలకు బానిసయ్యాను. లంపటాలను, బంధాలను కట్టుకొని మోక్షాన్ని త్యజించాను. ఓ హరి, నీవు అంతర్యామివి కదా, నాకెందుకీ మాయ? నేను నిన్ను పరిపూర్ణంగా విశ్వసించాను. మరి నీ చిత్తం నా ప్రాప్తం.
ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది? నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది? నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. మరువను ఆహారంబును, మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరువను ఆహారంబును, మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరచద సుజ్ఞానంబును, మరచద తత్వరహస్యము, మరచద సుజ్ఞానంబును, మరచద తత్వరహస్యము, మరచద గురువును దైవము మాధవని మాయా. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది? నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. విడువను పాపము పుణ్యము, విడువను నా దుర్గుణములు, విడువను మిక్కిలి ఆశలు విష్ణుడని మాయా.
విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు విడువను మిక్కిలి ఆశలు విష్ణుడని మాయా. విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబును విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబును విడిచెద నాచారంబును విష్ణుడని మాయా. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. తగిలెద బహుళం పటముల తగిలెద బహుబంధంబుల తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. తగిలెద బహుళం పటముల తగిలెద బహుబంధంబుల తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై, అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై, నగి నగి నను నీవేలితి నాకాయే మాయా. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను.